బుడమేరు ప్రతాపానికి రైతులు నిండా మునిగారు. కృష్ణా జిల్లా జక్కులనెక్కలం గ్రామంలోని రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. వరదొచ్చి దాదాపు పది రోజులు అవుతున్నా ఇంకా పంట పొలాలను నీరు వీడటం లేదు. వరి పంట కుళ్లిపోయి దుర్వాసన వస్తోందని రైతులు వాపోతున్నారు. అప్పు చేసి పంట సాగు చేస్తే మొత్తం వరద పాలైందని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
అసలు ముందు ఏళ్ళు కాలకట్టలు తుంపులు తుంపులు తెగిపోయినాయండి. తుంపులు తుంపులు తెగిపోయి గ్రామమే పడిపోయి చుట్టూ వరద పట్టిపోయి నీట పొలం మొత్తం మొత్తం జీరో అయిపోయిందండి పొలం అంతా. మా జక్కులనెక్కలం గ్రామం అనేది వరద గ్రామం కింద ప్రకటించి దాన్ని మాత్రం ఈ క్రాప్ అనేది సరిగ్గా చేసి అందరికీ సమన్వయం చేయాలని చెబుతున్నాం మేము.
దగ్గర దగ్గర పదిహేను ఎకరాలు వేసామన్న. పదిహేను ఎకరాల దగ్గర నాలుగు లక్షలు ఐదు లక్షల దాకా పెట్టుబడి పెట్టి ఉంచాం. మొత్తం మునిగిపోయింది. ఆ పంట ఏది పనికిరాదు ఇప్పుడు. అది ఈ క్రాప్ చేయించుకుంటాకి వెళ్తే ఐదు ఐదు ఎకరాల వరకే ఈ క్రాప్ అంటున్నారు. ఐదు ఎకరాలకైతే వస్తుంది. మరి ఆ పది ఎకరాలు ఇప్పుడు ఆ పది ఎకరాలు నష్టపోయినట్టే కదా ఇప్పుడు మేము. అలా కాకుండా ఆ మిగతా వాటికి కూడా ప్రభుత్వం నుంచి కౌలు చేసే రైతులందరికీ న్యాయం జరిగేలా చూడాలని ప్రభుత్వం వాళ్ళని వేడుకుంటున్నాం అంతే.
బుడమేరకు వచ్చేసి పోయిన గవర్నమెంట్లో ఎకరానికి కోటి రూపాయలు చొప్పున చంద్రబాబు గారు అంతకుముందు విడుదల చేశారు. ఆ భూములు అలాగే ఉన్నాయి. ఇంత మట్టికి అవి తోమి తోమిస్తున్నారు, ఇటు వెళ్తుంది తెలియట్ల మట్టి. దానికి తోడు మాకు ఆ బుడమేరు కట్టలు లైన్ చేసి రాకపోకలు మొత్తం నిలిచిపోయినాయి. పిల్ల జల్ల ఏదన్నా నీరు వేసుకున్న ఆడపిల్ల కానీ, లేకపోతే ముసలమ్మ కానీ, హార్ట్ పేషెంట్లు కానీ ఏదైనా ఉంటే కానీ చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇలా రెండు మూడు రోజులకి వరద వచ్చేలాకైతే మా ఊరు అలా ఉండాలా, శ్మశానంలో కలవాలని కూడా అర్థం కావట్లా. ఆ వడ్డీలే కట్టాలా, ఈ పంట నష్టం మరి రెండో పై రాస్తానికి డబ్బులు కూడా లేవు. మా పొజిషన్ అలా ఉంది.